హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్లో కుకింగ్వి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అయిపోయింది. మేము రెంట్కుంటున్నాము. ఆ రెంటెడ్ హౌస్ వెకేట్ చేసి వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యాము. So house moving, house shifting అంటే మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది కదా, చాలా హెడేక్. ఒక హౌస్ రెంటెడ్కి ఉంటాము అంటే చాలాసార్లు మనం చేంజ్ అవ్వాల్సి వస్తుంది. మేబీ ఏ కారణమైనా ఉండొచ్చు. అది రెంటెడ్ హౌస్ అయితే డెఫినెట్గా మనం ఒక్కసారైనా మారుతాము కదా. అలా మాకు చాలా టైమ్స్ జరిగింది. సో హౌస్ షిఫ్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు కదా, చాలా హెడేక్, చాలా స్ట్రెస్ ఉంటుంది. యాక్చువల్గా అయితే హౌస్ షిఫ్ట్ అయ్యాము, వెకేట్ చేసాము, ఇవన్నీ నాకు షేర్ చేయాలి అని లేదు. బట్ మేము ఎక్స్పీరియన్స్ చేసినవి, మేము ఫేస్ చేసినవి, రెంటెడ్ హౌస్లో ఎలాంటి డ్రాబ్యాక్స్ ఉంటాయి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ నాకు డెఫినెట్గా షేర్ చేసుకోవాలి అనిపించింది. ఈవెన్ ఒక్కరికైనా యూజ్ అవుతే బెటర్ కదా మన ద్వారా నుంచి అని. సో ఇంకా ఆ వీడియో, ఆ డిస్కషన్ అంతా నేను మరొక వీడియోలో చెప్తాను. ఇక్కడైతే మనం mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉండుండొచ్చు, బట్ మన ఛానల్ ఫాలో అవుతూ మనకి ఛానల్పై ఇంట్రెస్ట్ చూపిస్తున్న సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇది పోస్ట్ చేస్తున్నాను. ముందైతే మనకి మటన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకుంటుంటారు. ఎలా చేసినా నాన్ వెజ్ అనేది కొంచెం చిక్కగా స్పైసీగా ఉంటే బాగా కుక్ అవుతే చాలా బాగుంటుంది. అందులోనూ మటన్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ మనకి గ్రేవీకి తగ్గట్టుగా తీసుకోవాలి. నేను ఇక్కడ 4 బిగ్ సైజ్ ఆనియన్స్, నా దగ్గర ఎలక్ట్రికల్ చాపర్ ఉంటే దాంట్లో చాప్ చేశాను. సో ఫైన్గా అన్నీ ఈక్వల్ పీసెస్గా బాగా కట్ అయ్యి వచ్చేస్తాయి. దాన్ని వేరుశనగ నూనె మాత్రమే యూజ్ చేస్తాను నేను నాన్ వెజ్ కర్రీస్కి. ఆయిల్లో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఈలోపు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లి, యాలకులు, లవంగాలు, 2 స్పూన్స్ ధనియాలు, 1 ఫుల్ టీ స్పూను జీలకర్ర, ఒక స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క వేసి ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. నేను ఈ mutton curry pressure కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆయిల్లో వేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కొద్దిగా కలర్ టర్న్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ అవ్వగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని చుక్క వాటర్ కూడా రాకుండా ఆనియన్స్కి యాడ్ చేసుకోవాలి.
వాటర్ రాకుండా అని స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే మటను ఫుల్ డ్రైగా వేస్తేనే బాగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. కొంచెం వాటర్ ఉంటే ఆ వాటరే మనకి చిమిడిపోయినట్టుగా అనిపిస్తుంది. సో అందుకని వాటర్ రాకుండా ఆయిల్లోకి వేసుకొని మటన్ని దాంట్లో రుచికి సరిపడా పసుపు, ఆ మటన్లోకి 1 టీ స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారము యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ that మటన్లోకి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 4 టీ స్పూన్స్ కారము, 3 tea spoons salt, 1 teaspoon పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వాటర్ ఏమీ లేవు కాబట్టి బాగా డ్రైగా కుక్ అవుతుంది. ఫస్ట్ అయితే ఆయిల్లో వీలైనంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడకటం ద్వారా తింటున్నప్పుడు మటన్ టెండరీగా జ్యూసీగా వస్తుంది. సో లిడ్ పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మటన్ని కుక్ చేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ ఇలా ఫైన్ పేస్ట్గా చేసి తీసేసుకున్నాను. సో ఇదే బెస్ట్ అండ్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు. నేను మోస్ట్లీ నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఎలాంటి పొడి మసాలాలు యూజ్ చేయను. ఆల్మోస్ట్ 99% ఈ తడి మసాలా యూజ్ చేసే నాన్ వెజ్ కర్రీస్ అనేది కుక్ చేస్తుంటాను. ఇక్కడ లిడ్ చూసి ఓపెన్ చేసి చూస్తే మన మటన్ కొద్దిగా అడుగంటుతుంది. ఈ స్టేజ్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న తడి మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. మీకు టైం లేదు, కుక్ చేయడం హడావిడి అవుతుంది అనిపించినప్పుడు పొడి మసాలా యూజ్ చేయొచ్చు. బట్ కొంచెం టైం ఉంది, మనకి టేస్ట్ రావాలి అనుకుంటే ఇలా తడి మసాలాకి ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే మటన్ కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. సో మసాలా కూడా యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టి అందులోని చూడండి ఎంత ఫ్రై అయిపోయిందో, ఆయిల్ పక్కకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మటన్ని కుక్ చేసుకోవాలి. దీంట్లో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లో కొద్దిగా మసాలా అనేది ఉంటుంది కాబట్టి ఒక half tea glass water add చేసుకొని మటన్లోకి వేసుకొని కలుపుకోవాలి. సో ఇలా కొంచెం వాటర్ మాత్రమే వేసుకుంటే చిక్కటి గ్రేవీతో మసాలా బాగుంటుంది మటన్ కర్రీకి. సో దీంట్లోనే నేను గుప్పెడు కొత్తిమీర కట్ చేసి వేసుకొని లిడ్ పెట్టి విజిల్ పెట్టి 2 to 3 whistles, మీరు తీసుకున్న మటన్ సాఫ్ట్గా ఉందా హార్డ్గా ఉందా దాన్ని బట్టి విజిల్స్ అనేవి తెప్పించుకోవాలి. కొంతమంది ముందు కుక్కర్లో మటన్ని ఉడికించుకొని తర్వాత తాలింపులో వేసి వండుతారు. అలా అయినా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఇక్కడ నేను ముందుగానే ఒక 10-15 మినిట్స్ మటన్ని ఆయిల్లో కుక్ చేశాను కాబట్టి ఇప్పుడు 2 విజిల్స్ అయితే సరిపోతుంది. చూసారా, 2 విజిల్స్ తర్వాత స్టీమ్ అవుట్ అయిన తర్వాత మాత్రమే మనము విజిల్ తీసి కుక్కర్ మూతతో ఓపెన్ చేసి చూసుకోవాలి. స్టీమ్ ఉన్నప్పుడే మనం విజిల్ తీసేస్తే ఆ స్టీమ్ కుక్కరు ఉడికినంతసేపు కన్నా స్టీమ్లోనే ఎక్కువగా బాయిల్ అవుతుంది మటన్. సో ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే మన ఎమ్మీ Spicy masala mutton curry ready అయిపోయింది. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి, తింటే మీకే అర్థమవుతుంది డిఫరెన్స్. ఇలానే మీరు చేస్తారు అనిపిస్తే కమెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరికొన్ని హోమ్ కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా అప్లోడ్లో ఉన్నాయి. కావాలి అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you. Please do subscribe our channel. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, చిన్న కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను.